మన మదర్ ఎర్త్ గంటకి ఒక వెయ్యి ఆరు వందలు కిలోమీటర్ల వేగంతో పడమర నుండి తూర్పుకి తిరుగుతుంది. ఉదాహరణకి మీరు మీ బైక్ మీద ఒక వెయ్యి ఆరు వందలు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారు. నిజ జీవితంలో అసాధ్యం, కానీ ఊహలో మాత్రం సాధ్యం అనుకోండి. మీరు సడన్గా బ్రేక్ వేశారు. అప్పుడు మీరు నార్మల్గా బైక్ మీద ఉంటారా లేక బైక్ నుండి దూరంగా గాలిలో ఎగురుతారా? ఖచ్చితంగా బైక్ మీద నుండి దూరంగా ఎగిరి పడతారు. అలానే ఒకసారి భూమి సడన్గా తిరగడం ఆగితే భూమి మీద ఉన్న మనుషులు, జంతువులు, వాహనాలు, గాలి కూడా తూర్పు వైపు ఒక వెయ్యి ఆరు వందలు కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఇప్పటివరకు ప్రపంచంలో వచ్చిన అత్యంత వేగమైన గాలి తుఫాన్ వేగం గంటకి మూడు వందల డెబ్బై కిలోమీటర్లు. సో ఒక వెయ్యి ఆరు వందలు కిలోమీటర్లు అంటే భూమి మీద అసలు జీవం బతకడం సాధ్యం కానిది. సో మనం ఇప్పుడు సంతోషంగా గాలి పీలుస్తూ, దాహం వేస్తే నీరు తాగుతూ, చల్లని గాలిని ఎంజాయ్ చేస్తున్నాము అంటే దానికి కారణం కేవలం భూమి. భూమికి ఉన్న ఏ ఒక్క శక్తి అయినా మనం చేసే పనుల కారణంగా నశించిపోతే ఇక అప్పుడు మనం ఉండం, మన భవిష్యత్తు ఉండదు. సో మనం విలువ భూమికి ఇద్దాం. సోలార్ సిస్టంలో ఉన్న ఎనిమిది గ్రహాలలో కేవలం భూమి మీద మాత్రమే జీవం సాధ్యం అయింది. అది కూడా ఒకటో రెండో సంవత్సరాల కష్టం కాదు, భూమి యొక్క నాలుగు బిలియన్ సంవత్సరాల కష్టం. నిన్న కాక మొన్న వచ్చిన మనం భూమిని శాసించాలి అనుకుంటే మనకంటే మూర్ఖపు జీవి ఇంకోటి ఉండదు. అందుకే భూమికి తగ్గట్లు మనం బతుకుదాం. ప్రకృతిని కాపాడటం అంటే మనము మన భవిష్యత్తుని కాపాడటం.